ఎందుకో మైలవరం ఎమ్మెల్యే వెనకబడ్డారు. వానలో తడిచి చలికి వణికి గండ్లు పూడ్చే పనిలో విజయాన్ని సాధించారు నిమ్మల. దాన్ని ఎవరూ కాదనలేరు. ఓ ఇంజనీర్ని పెట్టినా పని అయిపోతుంది అనుకోండి. ఇది ఓ రాజకీయ చదరంగమే. క్రెడిట్ గోస్ టు అన్నట్టు అన్నమాట. నిన్న జరిగిన బుడమేరు కట్ట మీద చంద్రబాబు 25 నిమిషాల సుదీర్ఘ పత్రికాగోష్ఠిలో ఎక్కడా స్థానిక ఎమ్మెల్యే పేరు లేకపోవడం, ఆయనను ప్రస్తావించకపోవడం హాస్యాస్పదమే. ఎకాఎకిన ప్రసంగం మొత్తం నిమ్మలను ఆకాశానికి ఎత్తే ప్రయత్నం. కాంట్రాక్టర్ల పేరు, స్థానిక కాంట్రాక్టర్ పేరు పదే పదే చెప్పడం గమనార్హం. స్థానిక నేత అండలేనిది ఆ విజయం సాధ్యమా? రాజ్యాంగంలో ఎక్కడ ఎమ్మెల్యే చెబితేనే అధికారులు పనిచేయాలని లేకపోయినా మిగిలిన చోట్ల ఎలా ఉన్నా నియోజకవర్గంలో మాత్రం అధికారులకు ఆయనే ఓ బిగ్ బాస్. మరి నిన్న పత్రికా సమావేశంలో చంద్రబాబు నోటి మాటల్లో ఆయన ప్రస్తావనే రాలా. ఆయన మరీ పక్కనున్నా కూడా. దాంతో కొందరు ఆయన వీరాభిమానులు పత్రికా సమావేశం తర్వాత ఏందబ్బా ఇలా జరిగింది అంటూ గుసగుసలు మొదలుపెట్టారు. లోగుట్టు పెరుమాళ్ల కెరుక.
పనిచేశారు, బురదలో తిరిగారు, కష్టపడ్డారు. ఈరోజు ఎక్కడైతే ఇక్కడ రామానాయుడు గారు కానీ, వెంకటేశ్వరరావు కానీ, సాయి ప్రసాద్ వీళ్ళు ఎట్టయితే పనిచేశారో వాళ్ళ వింగ్ అంతా ఇక్కడ ప్రజలందరూ సహకరించారు. ఎక్కడికక్కడ స్వచ్ఛందంగా ఇక్కడ ఒక లోకల్ కాంట్రాక్టర్ ఉంటే అతను కూడా ముందుకొచ్చి, వెంకటేశ్వర అనే కాంట్రాక్టర్ ఏమాత్రం మొహమాట పడకుండా ఏం చేయాలనో స్వయంగా ఉండి పర్యవేక్షించి ఈ బ్రీచ్ని క్లోజ్ చేసే పరిస్థితికి వచ్చారు. అది క్లోజ్ చేయకపోతే, క్లోజ్ చేసిన తర్వాత కూడా మీరు చూశారు, పెద్ద పెద్ద బోల్డర్స్తులు రాజకీయ ముసుగులో మాట్లాడుతున్నారు. ఆ ముసుగు తొలగిస్తా. ఒకవేళ మీరు ముసుగేసుకొని వచ్చినా నేరస్తుల్ని నేరస్తులుగానే పరిగణిస్తాం తప్ప నేరస్తులు ముసుగేసుకొని వస్తే భయపడే సమస్య ఉండదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలని హెచ్చరిస్తున్నా. కనీసం సిగ్గుపడకుండా 3 బోట్లు వదిలిపెట్టి క్షమాపణ చెప్పాలి రాష్ట్ర ప్రజలకి. ఇంకా ధైర్యంగా మీరు ఆర్గ్యూ చేస్తారా? ఏమనుకుంటున్నారు మీరు? ఒకవేళ మీకు తెలియదు అనుకున్నా తప్పు తప్పే. తప్పు చేసిన వాడు ఎవడైనా సరే శిక్ష తీసుకోవాల్సిందే. అట్లా కాకుండా ఎదురుదాడి చేస్తే భయపడతారనుకుంటే మాత్రం ఆ ఆటలు సాగని. ఆ విషయం కూడా గట్టిగా హెచ్చరిస్తున్నా. ఈరోజు నేను చూస్తున్నాను, ఎంత ధైర్యం ఉండాలండి. సమర్థిస్తారా మీరు దీన్ని? 3 బోట్లు వదిలిపెడతారా? 30 టన్నుల బోట్లు కట్టేయరా మీరు? లంగర్ లేదా మీకు? ఎవడు పెట్టుకు చేంతాలు వేసి కడతారా మీరు? ఎవడు చెప్పాడా నీకు ఇది? మీరు మనుషులా మీరు? కృష్ణా నదిది కిందన ప్రకాశం బ్యారేజ్ ఉంది, పైన 30 టన్నుల బోట్ని మొన్నటి వరకు ఇసుక దోపిడీ చేయడానికి వాడిన బోట్ని వదిలిపెడతారా? రంగులు వేసుకొని వస్తారా మీరు? అంటే రంగులు వేసుకొని వస్తే, రాజకీయ ముసుగేసుకొని వస్తే మేము భయపడిపోవాలనా?
What are you talking? ఏమనుకుంటున్నారు మీరు? ఏదో కావాలని చేస్తున్నారంట. అంటే మీరు ప్రాజెక్ట్ నాశనం చేసినా మీరు మాట్లాడుతూ ఉంటే మేము చూస్తూ ఊరుకుండాలా? మీరు ఈ మాదిరిగా ఎక్కడికక్కడ గండ్లు పెట్టి ప్రజల జీవితాలు నాశనం చేస్తే మేము కష్టపడుతూ మిమ్మల్ని ఒక మాట అనకుండా ఉండాలా? ఏమనుకుంటున్నారు? ఒక సాక్షి పేపర్ పనికిమాలి పేపర్ ఉందని, ఒక సాక్షి టీవీ ఉందని తప్పుడు వార్తలేసి ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేయాలనుకుంటున్నారా మీరు? ఆ ఆటలు సాగవు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. నేరస్తులను నేరస్తులుగానే ట్రీట్ చేస్తాం, తప్పును తప్పుగానే ట్రీట్ చేస్తాం. తప్పును ఎవడు చేసినా వదిలిపెట్టే సమస్య ఉండదు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సి హెచ్చరిస్తున్నా.